గుజరాత్ సోషల్ వెల్ఫేర్ సొసైటీ ప్రెసిడెంట్ జిగ్నేష్ గారు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, గత కొన్ని రోజులుగా చూస్తున్నారు గో బ్యాక్ మార్వాడి, మార్వాడి కల్చర్ తెలంగాణ రాష్ట్రం నుంచి వెళ్ళిపోవాలంటూ కూడా కొన్ని కామెంట్స్ వస్తున్నారు. కొంతమంది వ్యాపారస్తులు ఆందోళన చేస్తున్నారు. ఏం చెప్తారు
సార్? మేము అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాము. చాలామంది గుజరాతీ మార్వాళ్ళు ఇక్కడే పుట్టింది పెరిగింది, ఎన్నో సంవత్సరాల నుంచి మా తాత ముత్తాతకి ఇక్కడ ఉన్నారు. మేము ప్రతి దానికి మంచి చెడ్డలలా ఏడ బతుకుతే ఆడ మా కర్మభూమి అని చెప్పేసి కొంతమంది గుజరాత్లో రాజస్థాన్లో పుట్టింది కూడా మా కర్మ, అది పుట్టి జన్మభూమి, ఇది కర్మభూమి అని అంటున్నాము. ఇప్పుడు కూడా మేము ఏమంటున్నాము, మాకు నిజంగానే ఎవరితోని ఎవరికి ఇబ్బంది ఉంటే ఒక సంఘం, మనం వ్యాపారి సంఘం అని ఒక సంఘం ఉంది, దాంట్లో మనం అన్ని సంఘాలను పిలిపించేసి మనం అందరం ఇట్లా ఇట్లా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, దానికి ఎట్లా చేస్తే మనం పోయి ప్రభుత్వం అడగవచ్చు. ఇప్పుడు గుజరాతీ ఆడ మార్వాడి 10 దుకాణాలు పెట్టాలి, ఇది మన డెమోక్రసీ, ఇది డెమోక్రసీ దేశం. రేపు నేను చెప్తాను, ఇప్పుడు గుజరాత్లో 10 మంది ఉండాలంటే ఇంకొకడు పోయి కోర్టులో పోతాడు, అన్న నేను గుజరాత్ ఉన్నాడు నాకు 10 మంది ఉండాలంటే ఆయన జిగ్నేష్ దోషి గారు మన గ్రూపిజం చేస్తారు, 11 మంది గుజరాతీకి రాకుండా ఆపుతున్నారు అంటే ఇది చల్లించింది. రేపు కోర్టు ఏమంటారు, బాబాసాహెబ్ అంబేద్కర్ కాన్స్టిట్యూషన్లో ఏం రాసిండు, అందరు కలిసి మలిచి ఉండాలి. ఇప్పుడు మేము ఒక్కరిద్దరు తప్పులు చేస్తే మీ దాంట్లో చేయవచ్చు, మా దాంట్లో మాది మీది ఆ మాట మనము మన దాంట్లో అందరం తప్పు చేస్తారు. మనిషి ఉన్నప్పుడు మంచిదో చెడ్డ తప్పు అవుతుంది. మేము అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాము. మొన్న ఒక మాట చెప్పిన, నేను చెప్పిన ఇట్లా మన కల్చర్ ఇట్లా ఉందన్న, నేను కూడా పుట్టింది పెరిగింది ఇక్కడనే, దానికి 3 రోజుల నుంచి కన్క్లూజన్ ఎక్కడో తీసుకోబోతుండ్రు ఇట్లా అన్నారు. నేను ఏమంటున్నా అంటే మా అక్క చెల్లెలు నాకు 90% దోస్తులు తెలంగాణ యాదవులు కానీ, బీసీ కానీ, పద్మశాలి కానీ, ముదిరాజు కానీ, ఇంకొకటి కానీ అందరూ అయితే మేము మజాక్ చేస్తాము. ఏమైనా దావత్ పెడితే అన్న మీ దగ్గర దావత్ ఉంటే ఏముండదు చూడు, మీ అన్న 1000 రూపాయలు
అంటే మీరు మొన్న ఒక వాయిస్ ప్రధానంగా ఇటు వాళ్ళు లేవనెత్తుతున్న అంశం తెలంగాణ వాళ్ళు ఎక్కువ తాగుబోతులు, తాగుతారు సో అంటూ కూడా మీరు కొన్ని కామెంట్స్ చేశారంటూ కూడా వాళ్ళు చెప్తున్నారు.
లే తాగుబూతుడు కాదు సార్. నేను అనేది ఏంటంటే ఇక్కడ కాంట్రాక్టర్లు 10 మంది తెలంగాణ కాంట్రాక్టర్లతో మిమ్మల్ని వాయిస్ చేపిస్తా. వాళ్ళు కూడా ఏమంటారు సార్, ఇక్కడ లోకల్ మాకు చాలా ఇబ్బంది అవుతుంది, మేము కాంట్రాక్ట్ ఈ మధ్యలో కాంపిటీషన్ ఎక్కువైనాయి, కాంట్రాక్ట్ తీసుకున్నప్పుడు చాలా రీజనబుల్ రేట్లో ఇస్తాము, ఇక్కడ లోకల్ శనివారం పేమెంట్ చేస్తే ఆయన సోమవారం వరకు రాడు, అట్లాంటి లాస్ అవుతుందంటే తెలంగాణ కాంట్రాక్టర్స్ కూడా బయట నుంచి బీహార్ నుంచి ఉత్తరప్రదేశ్ నుంచి తీసుకొచ్చిండు, మేమనేది కాదు.
తాగుబోతులు.
తాగుబూతలు అంటే నేను ఏమంటున్నా సార్, మన culture including myself also మనకేముంటుంది, గుజరాత్లో కానీ మహారాష్ట్రలో కానీ రాజస్థాన్లో కానీ దావత్ అంటే ఏముంటుంది, ఏదో డోక్లా తినాలి, పావుబాజీ తినాలి, పానీపూరి తినాలి. అంటే ఇక్కడంటే నాన్ వెజ్ మందు ఉంటుంది. అయితే నేను ఆ పర్టికులర్లీ ఉద్దేశంతో చెప్పలే, ఎవరైనా తప్పు అనుకుంటే నేను దాని అందరినీ సారీ చెప్తా. ఆ ఉద్దేశంతో నేనేమంటున్నా, మన కల్చర్ ఉంది, మన అక్క చెల్లెలు ఇంట్లో అంటారు ఏదైనా మీ అన్న 1000 రూపాయలు సంపాదిస్తే ఇట్లా ఖర్చు పెట్టేస్తున్నారు అంటే దాని ఉద్దేశం అటువంటి ఉద్దేశంతో చెప్పిన. తెలంగాణ ఉండేటోళ్ళు అందరు, నేను కూడా తెలంగాణ, నేను కూడా తాగుబోతులేను కదా, నేను 2000 నేను పుట్టింది పెరిగింది తెలంగాణ, అయితే అది నాకు కూడా వర్తిస్తుంది కదా.
రైట్, ఇంకోటి చెప్తున్నారు పూర్తిగా కుల వృత్తులకు సంబంధించి మార్వాడీస్ వచ్చిన తర్వాత పూర్తిగా ఇక్కడున్న కోమట్లు కావచ్చు, లేకపోతే ఇక్కడున్న జ్యువెలరీ షాప్ వాళ్ళు కావచ్చు, సో అనేక రకమైన కుల వృత్తులు తెలంగాణలో ఉన్నాయి. సో అన్ని మార్వాడీస్ మొత్తం కూడా ఆయా వ్యాపారాలని కబ్జా చేశారు అంటున్నారు. ఇటు ఎలక్ట్రికల్ కావచ్చు, సో కిరాణా కావచ్చు, లేకపోతే ఇటు ట్రాన్స్పోర్ట్ కావచ్చు, సెలూన్స్ కావచ్చు, ఇతర అన్నీ.
సార్ నేను మీరు అనేది చాలా మంచిగా చెప్పింది సార్. మనం సర్వే చేస్తాము, లేకుంటే మీరే చేయండి. తెలంగాణలో గుజరాతీ మార్వాడి కాదు, దేశమంతా దునియా అంతా ఎక్కడైనా వైన్ షాపు, మటన్ షాపు, మంగళ షాపు అట్లాంటి గుజరాత్లో వేస్తే గుజరాతీ వాళ్ళు 10-12 షాపులు ఉంటుంది. Electric shop, sanitary shop, samosa jalebi షాపులు కానీ, బంగారం షాపులు కానీ, అట్లాంటి బిజినెస్ ఒక్కొక్క 10-12 బిజినెస్ తప్ప మేము ఎట్లాంటి ఇప్పుడు హైదరాబాద్లో ఆటో నడిపిస్తున్నారు, ఎంతమంది గుజరాతీ మార్వాడి ఆటో నడిపిస్తారు సార్? ఒక మాట సరే, మేము అంట గవర్నమెంట్ తెలంగాణ వచ్చిన కాడ నుంచి మాకు కూడా అధికారం ఉంది కదా గవర్నమెంట్ జాబ్ ఇవ్వాలని. మన సెక్రటరియట్లో కానీ లేకుంటే ఏదైనా డిపార్ట్మెంట్లో గుజరాతీ మార్వాడి ఎన్ని పర్సెంట్ ఉన్నారన్న, మేము ఎందుకు కడుపు మీద కొట్టాలంటే మేము అది కూడా మాకు జాబ్ ఇవ్వాలి. మేము కూడా పుట్టింది పెరిగింది, మా సర్టిఫికేట్ కూడా తెలంగాణ, బర్త్ సర్టిఫికేట్ తెలంగాణ ఉంది.
ఇంకోటి చెప్తున్నారు వాళ్ళు పూర్తిగా ఏదైతే గో బ్యాక్ అన్న వాళ్ళు చెప్పేది ఏంటంటే పూర్తిగా నాసి రకం వస్తువులు అమ్ముతున్నారు, ఇటు పూర్తిగా వారంటీ లేని వస్తువులు అమ్ముతున్నారు. దాంతోపాటుగా మార్వాడీలు వాళ్ళ షాపుల్లో పని చేసుకోవడానికి మార్వాడీస్ని మాత్రమే పెట్టుకుంటున్నారు, లోకల్గా ఉన్న యువతను పెట్టుకోవట్లేదు అంటూ కూడా కామెంట్ చేస్తున్నారు.
ఇప్పుడు సార్ నేను ఒకటే మాట చెప్తున్నా, ఇప్పుడు మీరు ఇక్కడ వచ్చినారు, నా ఆఫీస్లో 15 మంది పని చేస్తున్నారు, మీరు నేను నీకు లోపలనే కూర్చుంటారా? మీరు పోయి వాళ్ళ ఏ కులము ఏ జాతి ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ పని చేస్తున్నారు మిమ్మల్ని అడగండి సార్. మార్వాడిది గుజరాతీ అది గుజరాతీ అట్లా ఉండదు, మార్వాడిది ఏముంటుంది సార్? గుజరాత్కి వెళ్ళి వాళ్ళ దగ్గర చుట్టాలు కానీ అక్కడ బతకని కొద్ది కష్టం ఉన్నాయి కాబట్టి ఆ బ్యాక్వర్డ్ విలేజెస్ ఉంటాయి, దాన్ని ఏం చేస్తారు, అక్కడికి వెళ్ళి ఒక ముగ్గురు నలుగురు పిల్లగాని తీసుకొస్తారు, వాళ్ళని ఎంబడినే ఇంట్లో పండబెడతారు, ఇంట్లోనే వాళ్ళు తినేది వస్తువులు తినిపిస్తారు. వాళ్ళకు సండే చుట్టి బోనాలు లేకుంటే దసరా లేకుంటే దివాళీ ఏముండదు, ఆడ పని చేసుకోవాలి. నెలల సంవత్సరం 11 నెలల పని చేస్తారు, ఒక నెల జీతం ఇస్తారు. వాళ్ళు ఏం లెక్క పెట్టి చేస్తారంటే మార్వాళ్ళు అన్న మనం నెలకు 4 చుట్టి ఇస్తే 11 నెలలకు 44 చుట్టీలు అవుతాయి. ఇది మనకు 30 రోజులనే ఇచ్చి మనం శాలరీ ఇచ్చినా కూడా 14 రోజులు మనకు ఉంటుంది. That 24/7 మన దగ్గరనే ఉంటారు. అదే కరెక్టే. ఇప్పుడు అన్న ఇప్పుడు మనకు ఇక్కడ ఏమైనా ప్రాబ్లం ఉంటే ఇప్పుడు మేము కూడా అక్కడికి వెళ్ళి తీసుకొచ్చి అన్నం పెట్టి ఇంట్లో అపార్ట్మెంట్ లేకుంటే ఇల్లు కొనుక్కొని కిరాయికి ఇచ్చి మాకు అవసరమైంది ఓవరాల్ చూస్తే లాస్ అవుతుంది. మేము ఎందుకు చేసుకుంటున్నాం అంటే ఇప్పుడు 15 మంది ఉన్నారు, 12 మంది లోకల్ తెలంగాణ వాళ్ళే ఉన్నారు. అయితే మేము ఎందుకు చేస్తున్నాం అట్లా అంటే, ఎందుకంటే అన్నీ ఇప్పుడు మన దేశం ఏ రాష్ట్రంలో పోతే ప్రభుత్వం ఏమంటుంది, బయట దేశాల నుంచి మీరు తీసుకురండి, దాంట్లో రాసిండు అగ్రిమెంట్లో 70 to 80% local వాళ్ళే కావాలి, అవునా కాదా?
చెప్పండి.
నాసరకం అంటే సార్ ఇప్పుడు మీరు మనము నేను కానీ పని చేయకపోతే ఏమైనా చేస్తే ఒక్కటిద్దరు తప్పు చేస్తే అందరి వల్ల అవుతుంది. నిన్న ఒక మా బ్రదర్ చెప్తుండు, ఒక్కటిద్దరు ట్యాక్స్ కట్టకపోతే నాస్తరకులు అది వాస్తవం.
వస్తువులు నాసిరకం వస్తువులు అమ్ముతున్నారు, అది చెప్పండి.
అది అన్న ఎవరైనా ఒక్క రోజు రెండు రోజులు మోసపోతాడు, మూడో రోజు ఈ మధ్యలో సోషల్ మీడియా ఇంత యాక్టివ్ ఉన్నది, ఎవరైనా దుకాణంలో పెడతారు ఫలానా దుకాణంలో కొనొద్దు భయ్ అని అంత ఇట్లాంటి డూప్లికేట్ అమ్ముతున్నారు, లేకుంటే మిక్సింగ్ చేసి అమ్ముతున్నారు. ఎన్ని రోజులు నడుస్తారు అన్న? ఒక్కటో ఇద్దరు ముగ్గురు ఐదుగురు మోసపోతారు. ఎవరైనా ఎక్కడైనా పోతే ఏదైనా తప్పు చేస్తే తప్పు ఎక్కువ రోజు నడవది. ఏదైనా నాశకం కానీ దొంగతనం కానీ కొట్టుడు కానీ దానివల్ల ఎవరికైనా లాభం. ఇప్పుడు బిల్ అంటున్నారు, బిల్లు మీరు మనం సామాన్ కొనుక్కుంటే మనం ట్యాక్స్ కట్టినప్పుడు ఖచ్చితంగా అడగొచ్చు, ఈ దుకాణంలోనే ట్యాక్స్ కట్టినా నాకు బిల్ ఇస్తలేరు, చట్టంతో పనిచేస్తారు.
ఇంకోటి తెలంగాణ అభివృద్ధిలో మార్వాడీల పాత్ర ఏమీ లేదు అంటే కూడా చెప్తున్నారు.
సార్ ఇది ఈ మాట దేవుణ్ణి అడిగి తెలంగాణలో కానీ ఇప్పుడు పాత్ర లేకుండానే తెలంగాణ వచ్చింది సార్. మేము దుకాణాలు కుల్లబెట్టినామా, మేము అగెన్స్ట్ పోయినామా? అప్పుడు మేము మార్వాడీలు దుకాణం బంద్ చేయము, మేము తెలంగాణ సపోర్ట్ చేసింది ఎక్కడైనా మీ దగ్గర ఉన్నాయా? మీరు ఏం చెప్తే మీకు సహకరించినాం కదా. ఒక్కొక్కరితో ఇద్దరితో ఐదే సార్ ఈ పనియా సార్? తెలంగాణ ఉద్యమం 1968-69 నుంచి నడుస్తుంది. ఎప్పుడైంది? అంతే అందరు చేయి మన ముఖ్యమంత్రి వర్యులు ఎందుకు అన్నారు అందరు కలిసిమెలిసి ఉండాలని? తెలంగాణ వచ్చిన కాడ నుంచి ఎందుకు ఆ మాట అన్నారు? అందరు ఎవరు ఎక్కడ పోయేది లేదు, అందరు కలిసిమెలిసి ఉండాలని. 10 సంవత్సరం ఎప్పుడైనా ఇటువంటి ఇబ్బంది వచ్చింది. ఇప్పుడు ఈ మాట 2 సంవత్సరాల నుంచి ఏదో ఒక ఇన్సిడెంట్ జరిగింది, దాన్ని బట్టి మొత్తం ఇట్లా అంటారే చెప్పేది చాలా తప్పు. ఇప్పుడు అన్న అన్నాడు, నాకు చెప్తున్నారు కదా ఇట్లా నువ్వు అన్నావు అట్లా అన్నావు 2000, నేను ఇప్పుడే అంటున్నా, అన్న కూడా చెప్పిండు. ఇప్పుడు ఎవరో ఒకరు ఇద్దరు తప్పు చేస్తే గుజరాతీ మొత్తం దేశద్రోహులు అంటే అది ఎంతవరకు సాధ్యం సార్? అంబానీ ఎవరు, అడానీ ఎవరు, మోదీజీ ఎవరు?
తెలంగాణలో మీరు సంపాదించిన సంపాదన అంతా కూడా మళ్ళీ నార్త్కు పోతుంది, అక్కడ మీ స్వగ్రామాల్లో పెడుతున్నారు, కనీసం ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా చేసుకోరు వాళ్ళు అని చెప్తున్నారు, ఒక కామెంట్ చేస్తున్నారు.
సరే, అది దాంట్లో ఇప్పుడు మా కులపోళ్ళు అందరూ ఉండేది గుజరాత్లో కానీ రాజస్థాన్లో కానీ. అయితే మేము అక్కడ పెళ్ళిళ్ళు అన్నీ చేసుకుంటాం, ఇక్కడ బతుకుతామంటే ఇట్లా చేస్తాం. ఇప్పుడు మనము అనకూడదు ఇట్లా. ఒక ఉప ముఖ్యమంత్రి గారు గుజరాతీ, మా అక్క గుజరాతీ, ఒక రాజ్యసభ మెంబర్ ఇంట్లో మా చెల్లె తెలంగాణ ఆమెనే.
ఎవరు పేరు చెప్పండి.
ఇంకా ఇట్లనే ఒకటి అగర్వాల్ సమాజ్ అధ్యక్షుడు వాళ్ళ బిడ్డ మొన్న ఒక ఎమ్మెల్సీ కొడుకుతో పెళ్ళి. ఇట్లాంటి ఎట్లా చెప్తారంతా సంప్రదాయం అంటే ఎట్లా ఉంటుందంట మా గుజరాత్లో అలా రాజస్థాన్లో అలాగా ఈ నాన్ వెజ్ బ్యాండు, మందు బ్యాండ్.
అంటే భట్టి విక్రమార్క గారి మిస్సెస్ బట్టి ఎవరు
మా బావగారు గుజరాతీ, మా అక్క గుజరాతీ, వాళ్ళ మిస్సెస్ గుజరాతీ, మా అక్కగారు గుజరాతీ.
వాళ్ళ మిస్సెస్
అయితే మా అక్కనే అంటున్నాం కదా, మా బావనే అంటున్నాం కదా. మేము కులం
అంటే ఎట్లా భట్టి విక్రమార్క గారు మీకు బావ అవుతారా?
101% మాకు బావ అవుతుంది. మా అక్క పెళ్లి గుజరాతీ పిల్ల పెళ్లి చేసింది కాబట్టి మా అక్క అవుతుంది. ఇంకొక రాజ్యసభ మెంబర్ ఇంట్లో మా చెల్లె పెళ్లి చేసింది, అంజన్ కుమార్ యాదవ్ ఇంట్లో మా అక్క ఉంది, చెల్లె ఉంది, ఆమె కూడా గుజరాతీయే.
ఎవరు?
ఒక లోకల్ ఎమ్మెల్సీ గారి ఇంట్లో గుజరాతీలే కాబట్టి ఇప్పుడు ఇది జిగ్నేష్ దోషి అని చెప్తలేరా, గుజరాతీ మార్వాడి గో బ్యాక్ చెప్పినప్పుడు దీనికి మేము అడుగుతున్నాము, వీళ్ళందరూ ఎవరు సార్?
అంటే ఏంటి మీ వాళ్ళందరూ మీ సొంత గుజరాతీలు కాబట్టి చెప్తున్నారు. Okay, right.
వీళ్ళందరూ ఎవరు? ఇప్పుడు దేవుడు సృష్టించింది లవ్ చేస్తే
అంటే దానికి దీనికి ఏం సంబంధం కాదు కదా. ఇప్పుడు వాళ్ళు మ్యారేజ్ చేసుకుని ఉండొచ్చు, సో దానికి కాదంటే ఇక్కడ ఇప్పుడు వర్షన్ వేరు కదా.
గో బ్యాక్ అంటే ఏమవుతుంది sir? What is the meaning of మీరు ఒక్కొనికి ఇద్దరికి గో బ్యాక్ చెప్తే మేము ఈ మాట తీయము. మీరు అర్థం చేసుకోండి, మీరు చెప్పిన దాంట్లో వాస్తవము. ఇప్పుడు నేను ఒక్కొని ఇద్దరిని మీరు పోమంటే చెప్తే మాకు చెప్పడానికి అధికారం లేదు. మీరు మొత్తం ఒక జాతికి గుజరాతీ మార్వాడి గో బ్యాక్ అంటారు. కొంతమంది గుజరాతీ మార్వాడి గో బ్యాక్ ఎక్కడ చెప్పలే. మీరు తమరు ఏమన్నారు? మొత్తం గుజరాతీ మార్వాడి గో బ్యాక్ అంటే అది కూడా మా అక్క చెల్లెలు కూడా గుజరాతీ కదా, అయితే మేము వాళ్ళని కూడా తీసుకుపోవాలి కదా సార్. మా అక్క చెల్లెలు మేము లేనప్పుడు మా అక్క చెల్లెలు ఎందుకుంటారు సార్ ఇక్కడ? దాంట్లో తప్పు ఏమైనా నేను రెచ్చగొట్టలేను, నేను వాస్తవం మీరు చెప్పిన దానికి సమాధానం చెప్పండి సార్. ఇప్పుడు గుజరాతీ మార్వాడి అందరు గో బ్యాక్ అన్నారు, కొంతమంది గుజరాతీ మార్వాడి గో బ్యాక్ ఎక్కడైనా చెప్పింది నినాదాలు ఉన్నాయి సార్? అయితే మేము అప్పుడు ఏం రిక్వెస్ట్ చేసినాము, అయితే మేము ఏం అంటలేము, మేము బెదిరిస్తలేము, దీనికి ట్రంప్ కార్డ్ గారు వాస్తవము గుజరాతీ ఉందా లేదా తెలుసుకోండి మీరు. అంటే మేము అనేది ఏంటంటే అందరు గుజరాతీ మార్వాడి గో బ్యాక్ అంటే మేము కూడా వెళ్ళిపోతాం కదా, మా అక్క చెల్లెలు మా బిడ్డతో వెళ్ళిపోతాం అంటున్నాం. వేరే ఏమైనా రచ్చగొట్టే మాట లేవు అవి.
రైట్. పూర్తి స్థాయిలో మేము తమ తాతలు మా తండ్రులు అందరూ ఇక్కడికి వచ్చి ఇక్కడ వ్యాపారం చేసుకున్నాం, మేమందరం కూడా ఇక్కడ స్థిరపడి ఉన్నాం, మా పిల్లలు ఇక్కడే చదువుకుంటున్నారంటూ చెప్తున్నారు. దాంతోపాటు నాసిరకం వస్తువులకు సంబంధించి ఖచ్చితంగా మేము గవర్నమెంట్ హాల్ మార్క్ ఉన్న వస్తువులే అమ్ముతున్నారు, GST బిల్లుతోనే అమ్ముతున్నాం. కావాలనే మా మీద ఈ చిన్న చిన్న ఏదైనా ఒకటి రెండు ఘటనలు జరిగితే కావాలనే మా మీద రాద్ధాంతం చేస్తున్నారంటూ కూడా చెప్తున్న పరిస్థితి నెలకొంది. కెమెరా పర్సన్ శివకుమార్తో వాసు, TV9 Hyderabad.